సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు నామమునకు స్తోత్రము కలుగునుగాక. వాక్యము వింటున్న అందరికీ కూడా వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. దేవుడు రోజు మనతో మాట్లాడుతున్న ఒక మంచి వాక్యము ద్వారా దర్శించడానికి దిగి వచ్చిన సర్వోన్నతుని సర్వోన్నతుని గణపరుస్తూ ముందుకెళ్దాము. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పదిహేను పదహారు వచనాలతో, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక మాట దేవుడు ఈరోజు మనకు వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడండి. ఒక అది హెచ్చరిక కావచ్చు, సిద్ధపరచడం కావచ్చు, మనల్ని బలపరచడానికి, దేవుడు మనల్ని ధైర్యముతో నింపడానికి కావచ్చు. సో ఏదేమైనా వాక్యాన్ని మనం తీసుకున్నప్పుడు మొట్టమొదటిగా ఆయన చెప్తున్నటువంటి మాట, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు అనంటే ముందే ఒక మాట అన్నాడండి ఆయన. ఆయన తర్వాత నుంచి చెప్పిన మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు, ప్రార్థనలో ఉండండి అని చెప్పొచ్చు. కానీ ఎందుకంట ప్రార్థనలో మనం ఉండాలి, సమయమును సద్వినియోగం చేసుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంటే, దినములు చెడ్డవి కనుక. దినములు చెడ్డవి కదండి. గడిచిపోయిన దినాలలో కానీ ఏమేమో ఏమేమో వింటున్నాం మనము, ఏదేదో చూస్తున్నాం. కొన్ని పరిస్థితులను బట్టి దేవునిలో కొన్ని సందర్భాలలో ధైర్యం కావాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఏదేమైనా కూడా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ చెప్తున్నటువంటి మాట ఎటువంటిదంటే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం ఎలా చేసుకోగలమండి మనము? దేవుడు తన వాక్యంతో ఏమంటున్నాడు? ఎలా సమయాన్ని పోనివ్వకుండా సంఘాలలో, మందిరాలలో దేవుడు ఆయా ప్రార్థనలు కలుగజేసి, అది దూరమైనా దగ్గరైనా ఎక్కడైనా అవకాశమున్నా లేకున్నా నువ్వు సిద్ధపడాల్సిందే ఈ టైంలో. ఎందుకు? దినాలు చెడ్డవై ఉన్నాయి కనుక నీకు నేను ఇచ్చిన ఇరవై నాలుగు గంటల సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకో. నువ్వు విశ్రాంతి తీసుకునే సమయాన్ని పక్కకు పెడితే మిగిలి ఉన్న సమయములో నువ్వు సద్వినియోగం చేసుకో. ఆ సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు. అజ్ఞానముతో కాదు, ఎవరో ఏదో అన్నారని నేను కూడా మాట్లాడగలను, నేను కూడా చెప్పగలను, నేను చేయగలనని ఒకరి మీదకొకరు మురకడం కాదండి. దేవుడు చెప్పే మాట ఎలా ఉండాలంట? అజ్ఞానుల వలె కాక జ్ఞానముతో మనము నడుచుకోవాలి అని అని అంటున్నాడు. జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు, అజ్ఞానుల వలె కాదు. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. జాగ్రత్తగా జ్ఞానం కలిగి మాట్లాడాల. దేవుడు ఏమంటున్నాడు యోహాను సువార్తలో? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, లోకమునకు ఉప్పై ఉన్నారని దేవుడు సెలవిస్తున్నాడు. ఉప్పు వాడే పద్ధతిలో వాడితేనే తినడానికి యోగ్యకరంగా ఉంటుందండి. అది కొంచెం ఎక్కువైనా తక్కువైనా, తక్కువైతే రుచి కోల్పోతుంది, ఎక్కువైతే నోట్లో పెట్టడానికి కూడా పనికి రాకుండా అయిపోతుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నువ్వు సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నువ్వు నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీ సమయాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నావు ప్రియ దేవుని బిడ్డ, నీకే తెలుసు. దేవుడు వచ్చి నీ ముందు నిలిచి నీ సమయాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావో నీ ముందు చెప్తే నిన్ను నువ్వు సరి చేసుకునే పరిస్థితి నీకుండదు. దేవుడు ఏమంటున్నాడు? ఒకరిని గురించి విమర్శిస్తూ వెనకపాటు ఒక మాట, ముందొక మాట, ఆ తర్వాత దేవునిలో ఒక మాట, నువ్వు ఎలా బ్రతకగలుగుతున్నావు? దేవుడి మాట పట్టుకొని ఎదగగలుగుతున్నావా లేక లోకానుసారముగా జీవిస్తున్నావా? దేవుడు అదే చెప్తున్నాడు. దేవుడు అదే చెప్తున్నాడు ఈరోజు, నువ్వు జ్ఞానము కలిగి నడుచుకో, జ్ఞానము కలిగి నడుచుకో. ఎక్కడ నీ అవసరత ఉందో అక్కడ నీ నోరు విప్పు, ఎక్కడ నీ అవసరత లేదో అక్కడ నువ్వు మౌనముగా ఉండు. ఎందుకంటే నువ్వు అజ్ఞానివి కాదు. అజ్ఞానిగా ఉన్న సమయంలో నిన్ను పిలిచి అంతో ఇంతో నీకు జ్ఞానం ఇచ్చి ఒక జ్ఞాని వలె నిన్ను నిలబెట్టుకొని ఉన్నాను కాబట్టి నువ్వు జ్ఞాని వలె నడుచుకుంటూ నిలబడాలి. ఎందుకంటే దినాలు చెడ్డవిగా ఉన్నాయి కాబట్టి ఆ సమయాన్ని నీకు ఇచ్చి ఉన్నాను నేను. ఆ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటూ నాలో నువ్వు కొనసాగితే అది ఎటువంటి కీడైనా, ఎటువంటి ఉపద్రవమైనా, లేక ఎటువంటి కరువైనా, ఇంకేదైనా నేను నీ సమయాన్ని ఉపయోగించుకుని నువ్వు దినములు చెడ్డవని హెచ్చరింపబడి వాక్యము ద్వారా కట్టబడిన నిన్ను నేను ఆ సమయానికి ఆదరించి బలపరుస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అజ్ఞానుల వలె కాలు కాదండి, జ్ఞానుల వలె ఉండడానికి దేవుడు పిలిచాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన వాక్యం అందుకొని ముందుకెళదాం. దేవుడి గొప్ప వాక్యం ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.